సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దడంలో తల్లి యొక్క పాత్ర అమోఘమైంది. అలాగే బిడ్డ పుట్టగానే పాలు ఇవ్వడం అంటే ఈరోజు మనము అంతర్జాతీయ తల్లి పాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందులో ముఖ్యంగా తల్లి పాల యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత, బిడ్డకి ఎంత అవసరము, అలాగే తల్లికి ఇవ్వడం కూడా ఎంత అవసరం అనే విషయాలన్నీ కూడా మనం ఈరోజు మాట్లాడుకుంటాము. ఎందుకంటే చాలా చోట్ల చాలా మంది ఇచ్చినా కానీ చాలా మందికి బిడ్డకి వెంటనే బిడ్డ పుట్టగానే పాలు ఇవ్వకూడదేమో, కొన్ని రోజులు, ఒక రోజు రెండు రోజులు ఆగాలేమో అనే ఒక అపోహలు ఉంటాయి. ఈ అపోహలన్నీ తొలగించడానికి వైద్య సిబ్బంది, ఐసిడిఎస్, అంగన్వాడీ సిబ్బంది నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. అట్లాగే మన ఇంట్లో ఉండే మన తల్లులు అందరూ కూడా మనకి పిల్లలకి తల్లులకి చెప్తూ ఉంటారు, బిడ్డ పుట్టగానే పాలు ఇస్తే వారికి అదే ఒక మంచి టీకా కింద, వ్యాక్సిన్ కింద పనిచేస్తుంది అనమాట. వారికి అనారోగ్యం లేకుండా అది ఒక యాంటీబయాటిక్ లాగా డయేరియా, న్యూమోనియా ఇలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఇలాంటి పాలు ఇచ్చే సందర్భాల్లో, ఇచ్చే సమయాల్లో తల్లి కూడా పాలు ఇచ్చినన్ని రోజులు తల్లి కూడా వారి యొక్క ఆరోగ్యం మీద చక్కటి శ్రద్ధ పెట్టాలి. దానికి ప్రభుత్వం నుంచి కూడా మంచి పోషకాహారం అంతా కూడా మనకి ఐసిడిఎస్ ద్వారా తల్లులకు అందుతుంది. వారికి పాలు, గుడ్డు అందిస్తారు. అంటే బిడ్డకు పాలు ఇచ్చి పాలు తాగుతూ ఉండాలి. వారు కూడా పౌష్టికాహారాలు, గుడ్డు, మాంసం ఇట్లాంటి అంటే పథ్యం చేస్తున్నాం అనేది చాలా మంది ఆహారం సరిగ్గా తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మంచి పౌష్టికాహారం తీసుకుంటూ ఉండాలి. అలాగే బిడ్డకి సరిపడిన పాలు పుట్టిన వెంటనే ఇస్తూనే అవసరానికి 6 నెలల వరకు నిశ్శబ్దంగా ఉండాలి. కింద సరిపోతాయి, అవి ఇస్తూ ఉండాలి. బిడ్డకి తల్లికి కూడా శ్రీరామ రక్ష కింద పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అంటే ఈ ఆగస్టు మొదటి నుంచి 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని medical and health and ICDS department వాళ్ళు ప్రతి ఊరిలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంటిలో ఉండే తల్లికి ఈ విషయాలన్నీ తెలిసే, తెలియని తల్లికి, కాబోయే తల్లులకి కూడా ఈ విషయాలు తెలిసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని.
డబ్బా పాలు వద్దు.